ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి విద్యా వృద్ధి చాలా వేగంగా పెరుగుతుంది. మరి పెరుగుతున్న ఆ యొక్క తరుణంలో మరి వ్యాపారం కూడా చాలా బాగా కొనసాగుతుందని చెప్పాలి. ఈ రోజుల్లో వైద్య ఒక వ్యాపారం అయితే విద్య మరొక వ్యాపారం అయిపోయింది. అంటే వ్యాపారాలు చేసే వాళ్ళ వెనకాతల ఎవరున్నారని అనుకుంటే సీఈఓలుగా ఏ ఎమ్మెల్యేనో, ఏ ఎమ్మెల్సీనో, లేదా మంత్రో, లేదా ఎంపీనో, వీళ్ళు తప్ప వేరొకరు ఉండే అవకాశం ఏ కోసానికి కూడా లేదు. నారాయణ కాలేజీ బేస్మెంట్ చేసుకొని చూసుకుంటే ప్రతి కాలేజీ వెనకాతల కూడా సీఈఓ మరి పక్కన పెడితే బినామీలు ఎవరైనా ఉన్నారంటే 100కి 100% అది ఒక కార్పొరేటర్ కానీ, లేకపోతే ఎమ్మెల్యే కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, మంత్రి. ఒక్కసారి మనం గమనించాలి. ఎంత బాధాకరమైన విషయం అంటే మరి వీరందరూ చేస్తుంది ఏంటి అంటే ప్రజలతో వ్యాపారం చేస్తున్నారు. ఎటువంటి వ్యాపారం అంటే కాలేజీలు పెట్టడం, వేలకు వేలు వసూలు చేయడం, లక్షలు వసూలు చేయడం. కొన్ని కాలేజీలు అయితే మరి చాలా దారుణంగా డబ్బులు వసూలు చేసి నానా రకాల ఇబ్బందులు ఒక పక్క పేరెంట్స్కి పెడుతున్నారు, విద్యార్థులకు కూడా పెడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఫీజులు పే చేయని విద్యార్థులను మధ్యలో క్లాస్ మధ్యలో నిలబెడితే ఆ యొక్క నిలబెట్టిన తర్వాత నానా మాట్లాడితే వాళ్ళు సూసైడ్ చేసుకునే దిశకు తీసుకెళ్తున్న వారు ఎవరైనా ఉన్నారంటే ఈ కాలేజీ యాజమాన్యాలే. అలాంటి కాలేజీలు ఈరోజు విశాఖపట్నం బేస్ చేసుకొని మరి మనకున్న ఏవైతే ఎన్నైతే జిల్లాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాని విడిచిపెట్టకుండా, ఏ నియోజకవర్గాన్ని విడిచిపెట్టకుండా ప్రతి జిల్లాలో కూడా వీళ్ళు ఉండడం విశేషం అని చెప్పాలి. అందులో ప్రత్యేకంగా నారాయణ జూనియర్ కాలేజ్, రెండోది మనం చూసుకుంటే శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్, మరి మూడోదిగా మనం చూసుకుంటే ఆదిత్య జూనియర్ కాలేజీ. ఇలా చెప్పుకుంటూ పోతే మరి శశి కాలేజీని అయితే వందల కొలది కాలేజీలు పుట్టగొడుగుల్లో వెలిసిపోయాయి. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈ కాలేజీలు పెట్టి డబ్బులు దోచుకున్నారు. ఎవరి దగ్గర దోచుకున్నారో అమాయక ప్రజల దగ్గర దోచుకున్నారు. మరి ఇటువంటి వారిని ఒక దృష్టి అయితే ఈరోజు మన దగ్గర ఫీట్జీ కాలేజ్ మన విశాఖపట్నంలో కనబడుతుంది. రెండు రాష్ట్రాల్లో కూడా కొన్ని వందల బ్రాంచీలు పెట్టడం మరి విశేషం అని చెప్పాలి. ఈ మధ్యన కాలేజీలు పెట్టి విద్యార్థుల దగ్గర ఐఐటి విషయంలో మరి ఏదైతే ప్రధానంగా కోర్సు తీసుకొని బేస్మెంట్ చేసుకొని వేల లక్షల రూపాయలు వసూలు చేశారో ఆ లక్షల రూపాయలు వసూలు చేసి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తును రోడ్డు మీద పడేసి పేరెంట్స్ని ఇలాగా మరి ప్రెస్ క్లబ్ల చుట్టూ తిరిగి దిశకు తీసుకొచ్చారండి. దీని వెనకాతల కారణం ఎవరు? దీని వెనకాతల ఎవరున్నారు? ఇట్ల విషయాల్లో మనతో పాటు మాట్లాడడానికి మనతో పాటు మెయిన్ వ్యక్తులు ఉన్నారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది, అసలు ప్రధానంగా ఏం జరిగింది, దేని కొరకు ఇక్కడికి వచ్చి?
ఫీట్జీ అన్నది ఒక నేషనల్ వైడ్ ఇన్స్టిట్యూట్. అక్కడ ఏంటంటే coaching for IIT, JEE mains and advance coaching ఇస్తుంటారు. వాళ్ళు పినకల్ 2 ఇయర్ ప్రోగ్రామ్ అన్నది స్టార్ట్ చేశారు. ఆ పినకల్ 2 ఇయర్ ప్రోగ్రామ్కి 2.5 లక్షల నుండి 7.5 లక్షల వరకు ఫీజులు వసూలు చేసుకుంటారు 2 సంవత్సరాలకి. కానీ కేవలం ఒక సంవత్సరమే చెప్పి బిల్డింగ్లు బిల్డింగ్ వెకేట్ చేస్తే చాలా మోర్ దెన్ అంతే 200కు పైగా స్టూడెంట్లు టీసీ ఇష్యూ చేస్తారు. ఏంటంటే వాళ్ళు బిల్డింగ్ క్లోజ్ చేస్తారు. టీచర్స్ కూడా 6 మంత్స్ నుండి శాలరీస్ లేక టీచింగ్ బాగాలేదు. మొత్తం ఫ్యాకల్టీ అందరూ వేరే కాలేజీలకు వెళ్ళిపోయారు. స్టూడెంట్స్ కూడా వేరే కాలేజీలకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితికి తెచ్చారు. కానీ ఒక సంవత్సరం కంటిన్యూ చేసిన తర్వాత మిగతా సంవత్సరానికి ఫీజు రిఫండ్ ఎవరికీ ఇవ్వలేదు. ఇది పెద్ద క్రైసిస్. ఏంటంటే ఇది నేషనల్ వైడ్ CEO DK Goyal గారు స్థాపించిన ఫిట్జీ కాలేజ్. అతను పరారీలో ఉన్నారు. ఇక్కడ విశాఖపట్నంలో ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యింది. కానీ ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదు. ఏంటంటే అటువైపు స్టూడెంట్ పరిస్థితి బాగాలేదు, ఇటువైపు పేరెంట్స్ చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు చాలామంది లోన్లు కూడా తీసుకొని అలాంటి ఫిట్జీ కాలేజ్లో జాయిన్ చేశారు. ఇక్కడ ఆ బిల్డింగ్స్ సొంత బిల్డింగ్లు కాదు, అద్దె బిల్డింగ్లు. శాలరీస్ ఇవ్వాలి. వాళ్ళు శాలరీస్ ఇవ్వకంటే మానేశారు. ఏంటంటే స్టూడెంట్స్కి చెప్పేవారు ఏంటంటే మాకు శాలరీస్ ఇవ్వట్లేదు, మేము మానేస్తాం. అంత హ్యాపీ శాలరీసే లేకపోతే టీచర్లకి హ్యాపీ టీచింగ్ ఎక్కడవుతుంది? అలాగే గవర్నమెంట్ కూడా it's state subject education అన్నది. గవర్నమెంట్ ఒక స్టిప్యులేషన్ లేదు. ఏంటంటే ఫీజు ఎంత వసూలు చేసుకోవాలి, మ్యాక్సిమం ఎంత, ఒక క్యాప్ లేదు. ఇదేంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ దోచుకుంటున్నాయి. అన్ని కోచింగ్ సెంటర్స్ మష్రూమ్ గ్రోత్ ఉన్నాయి, కరెక్టే. ఒకప్పుడు అందరూ జిల్లా పరిషత్ స్కూళ్ళకి వెళ్ళేవారు, అంత గవర్నమెంట్ స్కూల్స్. ఇప్పుడు ఏంటి అంత ప్రైవేట్. ప్రైవేట్ కాంపిటీషన్ తట్టుకోవాలి, జేఈ మెయిన్స్ తట్టుకోవాలి, అడ్వాన్స్కి తట్టుకోవాలంటే ఒక పక్క ఎడ్యుకేషనల్ ప్రెషర్, ఇంకో పక్క సడన్గా కాలేజీలు మూసేస్తే పరిస్థితి ఏంటి, స్టూడెంట్ ఎక్కడికి వెళ్ళాలి? ఇది కాబట్టి గవర్నమెంట్ కంపల్సరీగా ఫీజులకి క్యాప్ పెట్టాలా, ఇంతకంటే ఎక్కువ ఫీజు కలెక్ట్ చేయకూడదు స్టూడెంట్ నుండి అన్నది ఎందుకు లేదు? అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండేవి. ఇప్పుడు కాలేజెస్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెట్టుకుంటున్నారు కానీ గ్రౌండ్సే లేవు. గ్రౌండ్స్ లేకపోతే DO ఏం చేస్తున్నాడు, ఇక్కడ ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుంది? సో ఏంటంటే ఇది ఒక నేషనల్ వైడ్ ఇష్యూ అయ్యింది ఫిట్జీ, కానీ ఇక్కడ మీడియాకు కూడా హైలైట్ చేయవలసింది లేదు. ఏంటి అసలు ఇంతకాలం ఏం చేస్తున్నారు? ఫిట్జీ ఆంధ్ర ఉన్న తెలంగాణలో అసలు ఏది లేదు, ఇంకా మీడియా అటెన్షన్ రాలేదు. నార్త్ ఇండియాలో ఢిల్లీ, గజియాబాద్, నోయిడా, పూణే, అన్ని దగ్గర ఫిట్జీ మూసేస్తే చాలా మీడియా అటెన్షన్ ఉంది. ఇక్కడ మీడియా అటెన్షనే పే చేయలేదు. కాబట్టి మీరు మీడియా అటెన్షన్ పే చేసి మా పిల్లలు పేరెంట్స్ ఎవరైతే ఫీజు కట్టారో వాళ్ళు ఫీజు రిఫండ్ చేయవలసిందిగా కోరుచున్నాము. నా పేరు రవికుమార్. మా పాప మళ్ళీ మా మేనల్డ్కి ఫిట్జీలో జాయిన్ చేశాను. ఆ ఫీజు 2 సంవత్సరాలు కలెక్ట్ చేశారు, కానీ ఒక సంవత్సరం కూడా అవ్వలేదు. ఏంటంటే ఫ్యాకల్టీ ఏమో మాకు 6 నెలలు జీతాలు లేవు అనేసి అంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి మేము కూడా ఏం చేసామంటే పిల్లల్ని తీసుకొని సిబిఎస్ఈ బోర్డు మార్చవలసి వచ్చింది. ఎందుకంటే అసలు క్వాలిటీ లేదు. ఐఐటికి కోచింగ్కి మెయిన్ క్వాలిటీ. ఆ క్వాలిటీ లేనప్పుడు ఏంటంటే ఎందుకు క్వాలిటీ లేదు? శాలరీస్ లేకపోతే హ్యాపీ టీచింగ్ ఎలాగవుతుంది? కాబట్టి మేము అది అలాగే మేము మానేసిన తర్వాత కనీసం 200 మంది టీసీ కూడా తీసుకున్నారు.
రవికుమార్. రవికుమార్, ఇప్పుడు మన
అంతేకాదు, మా nephew Prime Minister of India కి కూడా లెటర్ రాశారు. ఏంటని, ఇలాగ శాలరీస్ ఇవ్వట్లేదు ఫిట్జీలో, అలాగే మా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా డిటోరియేట్ అయిపోయింది. మేము ఐఐటి కోచింగ్ కానీ వెళ్ళాము, మా ఫీజు కూడా రిఫండ్ అవ్వలేదు, కాబట్టి చూడండి అని సిపి గ్రామ్స్ అన్న గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా గ్రీవియన్స్ కూడా రాయడం అయింది. అది ఎప్పుడు నా డిసెంబర్లోనే రాశాము. తర్వాత 200 మంది పేరెంట్స్ అదే సెంటర్ నుండి మానేశారంటే అర్థం ఏంటి? అంటే క్వాలిటీ లేదనే కదా. మరి ఏంటి, మరి రిఫండ్ ఎప్పుడు వస్తుంది?
రవికుమార్ గారు, ఇప్పుడు చైతన్య కాలేజు, అలాగే ఆదిత్య జూనియర్ కాలేజీ, వినండి వినండి, ఆల్రెడీ సోకాల్డ్ కాలేజీలు ఉన్నాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలకు వేలు వసూలు చేస్తున్నారు, లక్షలు వసూలు చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ ఒక నిఘా పెట్టట్లేదు. కారణాలు ఏమంటారు?
నారాయణ ఉన్నాయి, చైతన్య, డిఫరెంట్ కాలేజెస్ ఉన్నాయి. కానీ ఆ కాలేజెస్లో కూడా ఒక ఫీ స్ట్రక్చర్ అనేది లేదు. జనరల్గా స్కూల్స్కి పంపించేటప్పుడు ఏంటంటే మంత్లీ మంత్లీ ఫీజు, టర్మ్ ఫీజు కట్టించుకునేవారు. కానీ ఈ ఇంటర్మీడియట్ కాలేజెస్ కానీ సిబిఎస్ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏంటంటే మ్యాక్సిమం ఫీజ్ క్యాప్ అన్నది పెట్టలేదు. అది ఎడ్యుకేషన్ అన్నది స్టేట్ సబ్జెక్ట్ కదా, స్టేట్ గవర్నమెంట్ దృష్టికి ఈ పాటికి వచ్చి ఉంటుంది కదా ఫిట్జీ గురించి. మీరు ఎందుకు స్పందించట్లేదు? నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు వింటున్నారా? ఏం చేస్తున్నారు? ఎడ్యుకేషన్ ఒక గవర్నమెంట్ సిబిఎస్ఈ తెస్తే ఇంకో గవర్నమెంట్ స్టేట్ మారుస్తుంది. ఒక ఏటి అసలు ఏటి పరిస్థితి అవుతుంది?
ఇప్పుడు మేము అదే అంటున్నాం. అంటే లక్షల లక్షలు దోచుకుంటున్న ఈ కాలేజీల వ్యవహారాలు నారా లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదంటే పురంధేశ్వరి బీజేపీ లీడ్ చేస్తున్న పురంధేశ్వరి కానీ అంటే వీళ్ళు ఎవరికి తెలియదు అంటారా?
అందరికీ తెలుసు, తెలీదా? నారాయణ గురించి, చైతన్య గురించి, ఇంకే ఇతర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నది ప్రజెంట్ కాంపిటేటివ్ సిస్టమ్ ఏంటంటే పేరెంట్స్ కూడా బెస్ట్ కోచింగ్ ఇద్దామన్నా చూస్తుంటారు. కానీ ఇటు సైడ్ it's ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది పెద్ద ఓషన్ లాగా అయిపోయింది. ఏంటంటే దానికి ఒక ఫీజు లిమిట్ లేదు, ఒక రెగ్యులేషన్ లేదు, ఏదీ లేదు. ఒకప్పుడు ఒక ఎడ్యుకేషన్ అనే కాదు, అదర్ యాక్టివిటీస్ కూడా పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్స్ అన్నీ ఉండేవి. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? సిటీస్ అంతా ఏంటంటే రియల్ ఎస్టేట్ మాఫియా అయిపోయింది. ఓన్లీ అపార్ట్మెంట్స్ ఇలాంటివి కట్టుకొని కమర్షియల్ చేసుకొని డబ్బులు సంపాదించే మార్గాలే చూస్తున్నారు పొలిటీషియన్స్ కూడా. ఏంటంటే there is no, అంత కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. ఎడ్యుకేషన్ కోసం పెద్ద పెద్ద ల్యాండ్స్ ఉంచి all round activities government plan చేయాలనేసి నేను కోరుచున్నాను.
లైక్ మరి మరికొంతమంది మరి ఎవరైతే బాధితులు ఉన్నారో వారితో కూడా ముస్తఫా మాట్లాడడానికి ప్రయత్నించేద్దాం.
ఓకే.
సార్, అంటే ఈ దీని CEO ఎవరైతే ఉన్నారో డీకే గోయల్ గారు నిన్న మొన్న స్థాపించారు. 1992లో ఈ కాలేజీని స్థాపించారు. దీని వెనకాతలు చాలా మంది వక్తులు ఉన్నారు, అంటే వీళ్ళకి సపోర్ట్గా చేసేవారు. అందులో వీరి వెనకాతలు కొంతమంది బినామీలుగా ఉండి ఈరోజు కొన్ని లక్షల కోట్లు సంపాదించారు. ఒకటి కాదు కదా, మొత్తం ఓవరాల్ భారతదేశం అంతా కాలేజీలు ఉన్నాయి. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు కనబడిన స్కామ్ జరిగినప్పుడు మరి కేంద్రం నుంచి ఒక్క స్పందన కూడా రావట్లేదు. కారణాలు ఏమిటి?
ముఖ్యంగా అండి ఇక్కడ మొదట మాట్లాడాల్సింది ఏంటంటే ఈ ప్రైవేట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయండి, ముఖ్యంగా ఇవి స్కాలర్షిప్ అని, ఫేక్ స్కాలర్షిప్ అని ఒక ఎగ్జామ్ పెట్టి విద్యార్థుల దగ్గర నుంచి ఈ ఫీట్జీ కాలేజీలో ఇప్పుడు జాయిన్ అయిన విద్యార్థులు అందరూ కూడా ఆల్ టాపర్స్ అండి. మంచి కాలేజీ అని చెప్పి మేము జాయిన్ చేసాం. అయితే ఈ టాపర్స్కి entrance exam, scholarship exam అని పెట్టి ఫేక్ స్కాలర్షిప్స్ అండి. మా పాపకు వచ్చేసి 50% స్కాలర్షిప్ వచ్చింది. గర్ల్ చైల్డ్ అని ఇంకో 25%, అంటే ఫీజులో 75% తగ్గాలి కదండి. ఫీజులో 75% తగ్గలేదు. 4,75,000 నేను కట్టానండి. 4,75,000 నేను కట్టానండి.
4,75,000.
75,000 మీకు కట్టామండి. స్కాలర్షిప్ అన్నారు, 50% స్కాలర్షిప్ అన్నారు, 50% girl, 25% girl child scholarship అన్నారు. 75% వాళ్ళు చెప్పిన స్కాలర్షిప్ వచ్చిన 4,60,000 రూపాయలు నేను కట్టాను. అయితే ఈ డబ్బులు మ్యాటర్ ఒకటండి. రెండోది పిల్లల తాలూకు కెరీర్ చాలా పాడైందండి. ఫస్ట్ ఇయర్ పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, సిలబస్ కంప్లీట్ అవ్వలేదు. సెకండ్ ఇయర్ వాళ్ళు రీచ్ అవ్వలేకపోతున్నారు. రేపు పొద్దున్న జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఐఐటికి వెళ్ళాలని వాళ్ళ గోల్, అవి రీచ్ అవుతారో లేదో కూడా తెలియదండి. ముఖ్యంగా నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్ రెగ్యులేషన్ లేదండి ప్రైవేట్ కాలేజీల మీద, గవర్నమెంట్ రెగ్యులేషన్ లేదు. ఇంటర్మీడియట్ జేఈ మెయిన్స్కి ఇప్పుడు ఈ ఫీట్జీ కాలేజీ 2.5 లక్షల నుంచి 7 లక్షల వరకు కలెక్ట్ చేసింది. ఒక ఫీ స్ట్రక్చర్ లేదా? గవర్నమెంట్ రెగ్యులేషన్ లేదా? దీనికి ఇంత ఉండాలని రూల్ ఏం లేదా? మీ ఇష్టమేనా? కాలేజీలు అన్నీ కలెక్ట్ చేసుకుంటాయా?
మీ పేరు చెప్పండి.
నా పేరు గంగాధర్ అండి.
గంగాధర్ గారు, అంటే ఇవన్నీ గవర్నమెంట్కి తెలియదు అంటారా? అంటే గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ వీళ్ళకి తెలియక చేస్తున్నారా? ఈ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి అంటే వీళ్ళకి తెలియదు అంటున్నారా?
తప్పనిసరిగా తెలుసండి. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మీద మాకు కొంచెం నమ్మకం ఉందండి. నారా లోకేష్ గారు కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కలగజేసుకొని ప్రైవేట్ కాలేజీలన్నిటి మీద రెగ్యులేషన్ కరెక్ట్గా ఉండి అబ్జర్వేషన్ చేస్తూ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో జరగకుండా వాళ్ళు చూస్తారని మేము మీ మీడియా ద్వారా మేము వాళ్ళని కోరుతున్నామండి. వాళ్ళ మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది.
1992లో పెట్టిన ఈ యొక్క ఫీట్జీ కాలేజ్ ఏదైతే ఉందో ఓవరాల్ భారతదేశంలో 2025లో మూసేస్తే మరి ఆకస్మికంగా విద్యార్థులందరూ రోడ్లు పడిపోయారు. మరి తల్లిదండ్రులందరూ బాధితులుగా కనబడుతున్నారు. మరి లక్షల కోట్లు దోచుకున్న మరి వీరిపై ఎటువంటి చర్యలు కూడా లేవు. దానికి కారణాలు ఏమిటి?
అదేనండి, మేము అదే కంప్లైంట్ మేము పేరెంట్స్ అందరూ కలిసి కంప్లైంట్ చేసామండి. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఈ రోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే మీడియా మిత్రుల ద్వారా మేము మీడియా మిత్రులకు తెలియజేస్తే కొంచెం ఇంకా ఫాస్ట్గా గవర్నమెంట్ దృష్టికి వెళ్తారని చెప్పి ఈ రోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగిందండి. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ విషయాన్ని గవర్నమెంట్ పెద్దల దగ్గర తీసుకెళ్ళి ఈ పేరెంట్స్ అందరికీ కూడా న్యాయం జరగాలి. రెండోది ఏంటంటే ఫ్యూచర్లో ఇలాగే ఏ కాలేజీ మూతపడి ఎలాంటి విద్యార్థులు కూడా ఇబ్బంది పడకూడదని నేను కోరుకుంటున్నాను సార్.
ఆల్రెడీ దీని విషయంలో మొన్న రీసెంట్గా 2025 ఏప్రిల్లో ఆ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో నోయిడాలో ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీ పెట్టారు. ఆల్రెడీ అంటే కొద్దిపాటి చర్యలు జరుగుతున్నాయి. కానీ అయినప్పటికీ కూడా ఇంకా విద్యార్థులు తీసుకున్న ఏదైతే వేల లక్షల రూపాయలు ఇప్పటి వరకు వసూలు చేయట్లేదు. మరి అసలు విద్యార్థులకి డబ్బులు ఎలా వస్తాయి?
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అండి, ఇది సెంట్రలైజ్డ్ కాలేజ్ అండి, ఢిల్లీలో హెడ్ ఆఫీస్ ఉంది. కేసు బుక్ చేసాం అనమాట. ఇదంతా ప్రాసెస్ జరగడానికి కొంత టైం పడుతుంది. ఈ ప్రాసెస్లో ఉందని నేను భావిస్తున్నానండి. ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానీ, నారా లోకేష్ గారిని కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇందులో పూర్తిగా ఏదైతే పేరెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ న్యాయం జరగాలని మేము మీ ద్వారా వాళ్ళని కోరుతున్నామండి.
అంటే మీకు తెలుసో లేదో ఇందులో కొంతమంది ప్రధాన పాత్రధారులు ఉన్నారు. మీకు ఐడియా ఉందా? ఇందులో ఇతర ప్రముఖ వ్యక్తులు ఎవరున్నారనుకుంటే ఒక పక్క రాజీవ్ బబ్బర్ ఉన్నాడు. ఈ పిచ్చి యొక్క చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ అయినా అంటే సీఈఓగా వ్యవహారాలను అంటే కొనసాగిస్తారు. ఇలానే ఇందులో సెకండ్ వన్ ఎవరంటే మనీష్ ఆనంద్ ఉన్నారు. అంటే వీళ్ళందరూ కనబడకుండా దాగున్నారు. వీళ్ళందరూ బయటికి రావట్లేదు, అంటే పబ్లిక్ అవ్వట్లేదు. పబ్లిక్ అవ్వకపోయినా బయటికి రాకపోయినా పర్లేదు, కానీ విద్యార్థులు నష్టపోయిన నష్టపరిహారం మరి చెల్లించే బాధ్యత ఎవరు తీసుకుంటారు?
ముఖ్యంగా గవర్నమెంట్ తీసుకోవాలండి. వాళ్ళు ఆల్రెడీ ఎస్కేప్లో ఉన్నారు, వాళ్ళు ఎక్కడ అడ్రస్ లేరు, ఎక్కడున్నారో కూడా మాకు తెలియదు. మేము వైజాగ్లో ఉన్నాం కాబట్టి, ఢిల్లీ హెడ్ ఆఫీస్ కాబట్టి అక్కడ ఢిల్లీలో ఉన్నారో కూడా మాకు తెలియదండి. విషయం ఏంటంటే గవర్నమెంటే దీన్ని ఇనిషియేట్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి పూర్తిగా న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఫైనల్గా బాధిత కుటుంబాలుగా మొత్తం వైశాఖలో ఎంతమంది?
200 మంది అండి, 200 మంది విద్యార్థులు అండి, బాయ్స్ అండ్ గర్ల్స్. వాళ్ళ పేరెంట్స్ ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టామండి.
రైట్, గంగాధర్ గారు, ఇప్పుడు 200 మంది కుటుంబాలు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో విశాఖపట్నంలో ఎన్ని వేల ఎన్ని లక్షల అంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసుకుంటారు?
సుమారుగా చెప్తున్నామండి, 2 కోట్ల నుంచి 8 కోట్ల వరకు రఫ్గా ఉండొచ్చండి. అంటే
మరి దీని విషయం మీద మన కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ బేస్మెంట్ చేసుకొని, ఎందుకంటే వీళ్ళంతా కేంద్ర కమిటీలో ఇన్వాల్వ్మెంట్ అయినారు అంటే వీరికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ లోకేష్ బాబు గారికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఈ పురంధేశ్వరి బీజేపీ లీడర్ కానీ, అంటే వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు
అంటే వాళ్ళ నోటీసులో పూర్తిగా ఉందో లేదో తెలియదండి. మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ రోజు వాళ్ళకి రీచ్ అవుతారని మేము అనుకుంటున్నాం. తప్పకుండా న్యాయం చేస్తారు, ఇన్వెస్టిగేట్ చేయాలని మీ అందరినీ మేము కోరుతున్నామండి.
ఫైనల్గా అంటే ఎటువంటి న్యాయం చేస్తే మీ పేరెంట్స్ సేవ్ అవుతారు?
న్యాయం ఏంటంటే అంటే ముఖ్యంగా మేము కట్టిన డబ్బు సెకండ్ ఇయర్ అట్లీస్ట్ payment వెనక్కి రావాలని కోరుకుంటున్నామండి. దాంతోపాటు నేను పర్టికులర్గా నేను అడిగేది ఏంటంటే, రేపొద్దున ఇలాంటి మోసాలు కానీ, ఇలాగ సడన్గా కాలేజీ క్లోజ్ చేయడం కానీ, ఏ కాలేజీ చేయకుండా గవర్నమెంట్ రెగ్యులేషన్ కరెక్ట్గా ఉండాలండి. ప్రతి ప్రైవేట్ కాలేజీ మీద గవర్నమెంట్ నిఘా ఉండాలండి. వాళ్ళు అబ్జర్వ్ చేయాలండి. వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్స్ కూడా గవర్నమెంట్ చెక్ చేయాలండి. చెక్ చేస్తూ ఏ కాలేజీ మూతపడకుండా ఉండాలి, ఏ విద్యార్థికి నష్టం కలగకుండా ఉండాలండి.
ముస్తఫా, 1992లో పెట్టిన ఈ యొక్క ఫీట్జీ కాలేజ్ ఏదైతే ఉందో ఇది ఓవరాల్గా భారతదేశంలో ప్రతి చోట్ల కూడా అంటే బ్రాంచీలు ఉండడం విదితం. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు మీద పడిపోయిందని చెప్పాలి. మరి దీని అంతటికీ బాధ్యతలు ఎవరు? సడన్గా విద్యార్థులు మరి చదువు మధ్యలో ఆగిపోతే ఎవరు దీనికి బాధ్యత తీసుకుంటారు? ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారు అని అంటే ఎవరు కనబడట్లేదు. అధికారుల వారు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. మరి ఎమ్మెల్యే ఎంపీలా మాకు సంబంధం లేదన్నట్టు సైలెంట్గా ఉన్నారు. మరి కేంద్రంలో మంత్రుల వారు కూడా మాకు తెలియదు అన్నట్టు వారు కూడా మరి నిమ్మకి నీరెత్తున్నట్టు వారు కూడా సైలెంట్ అయిపోయారు. ఏదేమైనప్పటికీ కూడా విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు రోడ్డు మీద పడిపోయింది. విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డు మీద పడిపోయారు. వారు ఒకటే కోరుతున్నారు, వేల లక్షల రూపాయలు వసూలు చేస్తారు విద్యార్థుల కుటుంబాల దగ్గర, మా దగ్గర కంపల్సరీ తిరిగి మనకి ఇప్పించాలని ఏదైతే లోకేష్ బాబుకి కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు బీజేపీ అధినేత పురంధేశ్వరి కానీ వారు ఒకటే కోరుతున్నారు. అయ్యా మరి మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు కనుక ఈ రాష్ట్రంలో మరి ఇక్కడ జరిగిన అన్యాయం ఏదైతే ఉందో దాని విషయంలో మీరు చర్యలు తీసుకొని విద్యార్థులకు తగు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.